ఈరోజు మా తమ్ముని Birthday. ఇక వీని Birthday వెయ్య అన్నది. ఒకసారి అయితే నేను మా బావని అడిగి చూస్తా. ఇక తను చేస్తాడా చేయడా అనేది తన చేతుల్లోనే ఉంది. ఒకసారి అయితే అడిగి చూస్తా.
పోయి చెప్పు.
బావా కొనియావు కదా?
కొని అని చెప్తున్నాగా.
మాట మీద ఉండు. నేను చూసుకునే కాడ నేను చూసుకుంటా మరి. నేను చూసుకునే కాడ నేను చూసుకుంటా మరి.
నువ్వేం చూసుకోవని చెప్తున్నా కానీ పోనీ.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఈరోజు మా తమ్ముని Birthday. లక్కీ ఇటారా, హ్యాపీ Birthday రా, హ్యాపీ Birthday రా.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే కొంప ఊచుకున్నది మనం.
మా తమ్ముని Birthday ఈరోజు జరపడం లేదు. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్ల బట్టి మా మమ్మీ మహిళా సంఘం, ఇంట్లో ఖర్చులు, సిలిండర్ వీటికే అయిపోయినాయి. ఇక వీని Birthday వెయ్య అన్నది. ఒకసారి అయితే నేను మా బావని అడిగి చూస్తా. ఇక తను చేస్తాడా చేయడా అనేది తన చేతుల్లోనే ఉంది. ఒకసారి అయితే అడిగి చూస్తా, ఏం రియాక్షన్ ఇస్తాడో చూద్దాం. బావా, ఓ బావా, గిటు లేవ్వు ఒకసారి. కూర్చోనే బావా. ఇవాళ మా తమ్ముని Birthdayనే.
ఏదో తేడాగా ఉందేంటి?
అవునా?
ఆ.
లక్కీ,
అరే లక్కీ, బావ వెళ్తుంది ఇట్రా.
Happy birthday.
Thank you.
బడికి పోతున్నావా?
పోతలే.
Birthday రోజు వాళ్ళన్న బడికోకుండా ఉంటారా రా?
నేను పోను.
ఆ? ఎందుకో?
పుట్టినరోజు అయితే బడికోవాలి రా. పోయొచ్చినాక ఏదైనా ఉంటే జరుపుతారు కా.
ఆ,
పో.
పోతాడు కానీ బావా, నా కోసం ఒకటి చేస్తావాని బావా? నా కోసం ఒకటి చేస్తావాని?
ఇది పెట్టినప్పుడే నాకు అర్థమైంది. ఏంటిది, నీకోసం ఏం చేయాలి?
ఆ?
చెప్పు.
ఇగో ఈసారి Birthday జరపా అంటుంది మా అమ్మ. ఎందుకంటే మా డాడీ ఇక్కడ లేడు, ఫారెన్లో ఉన్నాడు. నేను Birthdayకి ఈసారి వస్తా అన్నాడు, చేస్తానన్నది. కానీ ఇప్పుడు కంపెనీ ఇయ్యలేదంట.
పంపించేటందుకు. ఈసారి రావడం లేదు, మళ్ళీ వచ్చేసారి చూసుకుందాం బర్త్డేకి అని అన్నాడు. ఇక అంటే మమ్మీ కూడా చూసి మళ్ళీ వచ్చేసారి చూసుకుందాం, ఇప్పుడు కేక్ వద్దు ఏమద్దు, బట్టలు కూడా కొనలేదు ఇంకా, నువ్వు తీసుకొస్తావా బట్టలు అండ్ చెప్పులు, నువ్వు తీసుకొస్తావా బట్టలు అండ్ చెప్పులు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం తీసుకురాను, ఏం చెయ్య, ఏమద్దు.
ఆగో గట్లంటావేందే, ఇప్పుడు ఏమన్నావు నువ్వు చెప్పు? తీసుకొస్తా అన్నావా? తీసుకొస్తా ఫస్ట్ ఏమన్నావు? నేను అడిగింది తీసుకొస్తా అన్నావు కదా నా కోసం.
నేను అడిగింది ఎత్తానులే. నేను ఏమన్నా అంటే బావా నా కోసం ఒకటి చేస్తావా అంటే చేస్తాను, నీ కోసం చేస్తాను, మీ తమ్ముని కోసం ఎందుకు చేయాలి నేను? నీ కోసం చేస్తాను, మీ తమ్ముని కోసం ఎందుకు చేయాలి నేను?
మా తమ్ముడు నీకు సెకండ్ బామ్మర్ది అంటే సెకండ్ వైఫ్ లెక్కనే. మా తమ్ముడు నీకు సెకండ్ బామ్మర్ది అంటే సెకండ్ వైఫ్ లెక్కనే. వాని గురించి వాని ఊకే ఎంబడ పట్టుకొని తిరిగే తిరుగుతావు.
తిరుగుడు వేరు కాదు.
మరి
మీ అమ్మ ఎందుకు చేయదంట?
మా మమ్మీ చెయ్యనంటే ఇప్పుడు సిచ్యువేషన్ మంచి లేదు, మహిళా సంఘం కట్టాలి, అన్ని కట్టేసింది, ఒక్క రూపాయి చేతిలో లేవు. మొన్నటిదాకా పనికైనా అవిటికి అయిపోయినాయి. మహిళా సంఘం కట్టాలి, అన్ని కట్టేసింది, ఒక్క రూపాయి చేతిలో లేవు. మొన్నటిదాకా పనికైనా అవిటికి అయిపోయినాయి.
అవన్నీ పోను కానీ నేను చెయ్య అంటే చెయ్య. అసలు నీ కోసం ఒకటి చేస్తా అంటే నేను చేస్తా అని చెప్పిన, మళ్ళీ గీని కోసం అడిగి అవిదే ఇవిదే అంటే ఓడి తెస్తాడు.
అగో నేను ఏమడుగుతున్నా, బట్టలు చెప్పులు గంతే కదా. అగో నేను ఏమడుగుతున్నా, బట్టలు చెప్పులు గంతే కదా.
బట్టలు చెప్పులైనా కానీ మీరు తెచ్చుకోరు, మీ అమ్మ నాన్న నువ్వు తెచ్చుకుంటావు, మరి నన్ను ఎందుకు అడుగుతుర్రే మధ్యలో?
వాళ్ళు మళ్ళీ వచ్చేసరికి చేస్తా అన్నారు అంటే ఇప్పుడు డాడీ
అది ఆగు మరి. మళ్ళీ ఒకసారి చేస్తా అంటే ఒక్క సంవత్సరంకి ఏమైంది?
అగో వాడు బాధపడుతుంటే నేను చూసుకుంటా కూర్చో అన్నా.
బాధపడుతున్నారు నువ్వు.
బాధపడతలేవారా? చూడు,
ఈ
బామ్మర్దిని బాధ పెడతారానే చెప్పు.
బాధ పెట్టడని కాదు, అర్థమైందా? చేస్తే మీరు చేయుర్రి, లేకపోతే అద్దు. ఒక్క సంవత్సరం కాడ ఏమొచ్చింది? మళ్ళీ సుడసుడగానే రోజులు గడుతున్నాయి, ఇంకా 365 రోజులే కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అద్దు. ఒక సంవత్సరం కాడ ఏమొచ్చింది? మళ్ళీ సుడసుడగానే రోజులు గడుతున్నాయి, ఇంకా 365 రోజులే కదా.
అదే కానీ ఈసారి చేద్దాం గంతే. నువ్వు చేస్తావా చెయ్యవా? నేను నువ్వేమన్నావు, చేస్తా అన్నావు కదా.
చెయ్యనే నేను చేస్తానులే, నీకోసం చేస్తా అన్నా.
అదే నా కోసం అయితేంది, ఆయన కోసం అయితేంది, అది నా తమ్ముడు కదా.
నేను చెయ్యనే,
బావ అట్లా అనకే, ఎటు మళ్ళీ ఆగు చెప్పు,
నేను చెయ్యనే చెయ్య. చెయ్య అన్నప్పుడు చెయ్య.
ఎందుకు చెయ్యవు?
ఎందుకు చెయ్యాలి? నాకేం బాధ పట్టింది?
అగో నీకు బామ్మర్దని చెప్తున్నా కదా, నా తమ్ముడు.
బాంబడి అయితే నేను చూసుకుంటున్నా కదా, రోజు తోలుకపోతున్నా, నేనేం తింటే ఆనిక తినిపిస్తున్నా, థమ్స్అప్ తాగిపిస్తున్నా, ఇంకే ఎన్ని ఎన్ని తినిపిమంటావురా?
కొనియమను బావని, కొనియమను, కొనియమను అడుగు.
నాకు ఇప్పుడు ఆడొచ్చి నన్ను అడిగితే నాకు ఏదో అనిపిస్తే ఏమన్నా కొంటచ్చు.
ఆడు సిగ్గుపడుతుండు చూసినావా?
నువ్వు అడుగుడేంది? ఆయన పుట్టినరోజుకి ఆనికే లేదు, నీకేం బాధ వచ్చింది?
ఆయన పుట్టినరోజుకు నాకే బాధ, మా తమ్ముడు కదా.
నీ తమ్ముడు నువ్వే చేసుకో, మీ అమ్మ నన్ను చేసుకోదు.
అదే నేను ఎందుకు, నేను చేసుకోవాలంటే నువ్వే కదా, నువ్వే కదా చేసేది.
నన్ను చేసుకున్నావు అయిపోయింది, కానీ మళ్ళీ చేసుకుని లేదు, నేనేం చెయ్య.
ఏ నేను గట్ల అంటలేనే, వాని Birthday నన్ను ఏమంటున్నావు కదా.
ఇప్పుడు దీని గురించి లేపినావు ఇప్పుడు నువ్వు.
లేపకపోతే అబ్బా పోనీ ప్లీజ్ ఏ డ్రెస్ పోనీ.
కొనియనే కొనియ్యా, కొనినే కొనియ్యా, అద్దే అద్దు.
ఇప్పుడు మా తమ్ముడి కోసం చెయ్యవా?
ఏం చేసిదే చెయ్య అంటున్నా కదా,
Birthday చెయ్యవా?
చెయ్యనే చెయ్య. ఓ ఊకొర్రిపియద్దు అట్లా.
నాకు చేస్తావా చెయ్యవా?
నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను చెయ్య. అవసరమా ఇప్పుడు ఇవన్నీ?
ఎందుకు కొర్రిస్తున్నావు బావ చెప్పు, ఎందుకు కొర్రిస్తున్నావు బావ చెప్పు.
నేను కాదు ఉరిచ్చేది నువ్వు. నేను చెయ్యన్నప్పుడు సపడాకు పోవచ్చు కదా.
చెయ్యాలగంతే, నువ్వు చేస్తావు. నాకు ఇప్పుడు చేయకపోతే మంచిగా ఉండదు బావ చెప్తున్నా. చేస్తావా చేయవా?
ఇప్పుడు నువ్వు కెమెరా ముందు పెట్టుకొని ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడు చేత అయ్యో మంచిగా ఉండదు బావా అంటే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఏం చేస్తున్నా నువ్వే యూడిగా పోతున్నా.
పోవుడు ఏంటిది? నువ్వు ఏం చెయ్యలేవు కానీ నడు పో. ఏదో వెళ్ళ కెమెరా తెచ్చి నాటకాలు చేస్తున్నావు కానీ ఊరికే మంచిగా ఉండదు అంటుంది, మంచిగా ఉండదు.
అగో నేను అడిగింది కొనిస్తావనుకున్నా, నీ నా మీద ప్రేమ ఉండి.
నువ్వు అడిగింది నీకు కొనిత్తా. ఆడి ప్రేమ ఉన్నది నీ కోసం కొంట, చిన్నోని కోసం కొంట, మధ్యలో గీడోడు. ఆడి ప్రేమ ఉన్నది నీ కోసం కొంట, చిన్నోని కోసం కొంట, మధ్యలో గీడోడు.
అని బామర్ది, అని బామర్ది చెప్పు కరా.
ఆడు ఒక్క ముచ్చట మాట్లాడుతున్నాడు.
బావకు ఈయనే ఆగు బావ, బావకు బామర్ది తోడు, బామర్దికి బావ తోడు. నువ్వేం చెప్తున్నావు? కొనిస్తున్నావు వానికి?
నీకు కూడా తెలుసా, నా అన్నీ ఆడే దెంగి తింటుండు, నా అన్నీ ఆడే దెంగి తింటుండు. ఒక్క రోజున నాకేమైనా కొనిచ్చినవారా? ఎన్ని రోజుల నుంచి వెళ్ళి ఎంతగానో కొనిపించినా, ఎంతగానో తిరిగిపించినా, నాకంటే ఎక్కువ ఎన్నిక పెట్టుకున్నా.
ఆడు పెద్ద పెరిగినాక కొంటాడు, ఆడు ఇప్పుడు చిన్నోడు.
చిన్నోడా వీళ్ళమ్మ 10 రూపాయలు ఇస్తే జల్ది పోయి కొనుక్కుంటుండు. బావ మరి నీకేమైనా అవసరం ఉన్నాయా తీసుకొని అంటుండా.
ఇక చిన్నపిల్లల లెక్కలు ఎట్లుంటాయి గట్లనే ఉంటాయి. అరే పెద్ద పెరిగినాక
సరే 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 సరే, ఎన్నూరినా లాభం లేదు కానీ పో పోయి.
కాదు సంతగా, పెద్ద పెరిగినాక బావని చూసుకో.
చూసుకుంటా.
చూడు, గంత మంచి బామ్మర్ది దొరికినందుకు నువ్వు ఎంత అదృష్టవంతునివే చెప్పే.
మాటల్లో ఎప్పుడు కాదు, పెద్దగా నాకు చూద్దాం పోనీ. అప్పటికైనా నన్ను చూసుకుంటే మంచిగా ఉంటే అప్పుడు కొనిస్తా కేకు బట్టలు అన్నీ కొనిస్తా.
అప్పటికి అది బందే బావా, అప్పటికి ఆడే కొనుక్కుంటాడు
అదే పోనే పోయి పోయి పో
బావా. కొనియావు కదా,
కొని అని చెప్తున్నాగా,
మాట మీద ఉండు, నేను చూసుకునే కాడ నేను చూసుకుంటా. మరి
నువ్వేం చూసుకోవని చెప్తున్నా కానీ పోనీ పో.
పోతున్నా పో అటువా. చిన్నోడా చూడు, మామయ్యకు కేక్ కొనిత్తలేడు మీ డాడీ.
ఇట్రా ఇట్రా Navya ఇట్రా.
చెప్పు.
ఏం చెప్పాలి?
ఇట్రా ఇట్రా అంటివిగా.
హీటర్ ఇప్పు.
హీటర్ వాళ్ళు ఎత్తా వేసుకోపో నువ్వే, నేను వెయ్యా.
ఇగో ఎక్కడిదక్కడనే మర్చిపోవాలి. నేను చెయ్య కాబట్టి.
నాకు తెలియదు, నేను అవన్నీ మర్చిపోను. నువ్వు కొనిస్తా అంటే నేను మంచిగా ప్రేమ కొద్ది వేసి వచ్చేదాన్ని. నువ్వు అని బర్త్డేనే వెయ్యి అంటున్నావు.
నువ్వు వేయకపోతే నేను వేసుకోనా? అన్ని పనులు నేనే చేసుకుంటా, ఎందుకు?
అంతేనా?
ఒక రోజు రెండు రోజులు, మళ్ళీ మూడో రోజు నువ్వే మాట్లాడతావు కదా, అంటే బుక్ అవుతావు నాకు అదే. ఫ్రెండ్స్, నవ్యతోటి వట్టిగానే అన్న, ఇక మా లక్కీ అనికి మా బాంబడికి బట్టలు కొనిస్తా. ఎందుకంటే పుట్టినరోజు అంటే అందరికి సంబరం ఉంటుంది, ఇంకా చిన్నపిల్లలకంటే ఆ సంబరమే వేరు. అందుకోసమే ఒక కేకు, దానికి చెప్పులు లేవు, ఆ చెప్పులు కొందాం, బట్టలు కొందాం. ఇక నవ్యని ఒర్రియాలని అట్లా ఒర్రిచ్చిన, పోయి కొనిద్దాం. ఇక నవ్య ఏమనుకుంటుంది చూద్దాం. నవ్య పోయేద్దామా?
ఎటు?
చిన్నోనికి బట్టలు కొనుకొద్దాం.
చిన్నోనికా? మొన్న అడిగితే గన్ని సార్లు అడిగినా కొనియలేవు. మళ్ళీ ఇప్పుడు మా తమ్ముని కొనియమంటేనేమో నీ కొడుకు యాదకి వచ్చింది కదా. చెప్పు.
ఏం చెప్పాలి ఇప్పుడు? మొన్న మూడు తీసుకొస్తే ఏమన్నావు?
మూడు తీసుకొస్తేనే, మొన్న మూడు అడిగితే నువ్వేమన్నావు? మొన్న మూడు అడిగితేనే ఏమంటివి, పెద్ద పెరిగినాకదేనా ఇప్పుడు ఎందుకు అని అంటివి. ఇప్పుడు మరి కొడుకు మీద ప్రేమ వచ్చింది మా తమ్మునికి అడగంగానే.
అంటే ఇప్పుడు మీ తమ్మునికి
అడిగినప్పుడు అంటే నీకు ఇష్టం ఉన్నప్పుడే తెస్తావు అన్నట్టు, నీకు నచ్చినప్పుడే కదా.
అదే ఇప్పుడు మీ తమ్మునికి తేకపోతే నేను చెడ్డున్నా?
మా తమ్మునికి లేకపోతే చెడ్డోని అని కాదు, మంచోనివే. కానీ ఆయన Birthday కదా, ఆడు ఫీల్ అవుతాడు కదా. ఆయన ఫీలింగ్ కూడా ఆలోచించాలి కదా, ఆయన బాధను కూడా ఆలోచించాలి కదా. ఆడు బాధపడద్దు దానికి అంతే.
ఆడు బాధపడుతుండనే మొత్తం ఎగుజుడు మంచిగా తిరిగత్తుండు, అటు పోతుండు ఇటు పోతుండు, మంచిగా తిరిగత్తుండు, ఆడు బాధపడతాడు అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు వాళ్ళ తమ్ముని ఇక నువ్వు నాతో అన్నాడు కదా, నాతో అనకపోతే గిన నేను ఆడు నాతో అనలేడు కదా, ఆడు సైలెంట్గా ఉన్నాడు కదా అనుకుంటుంటే. ఆడు నాతో అక్క నాకు మమ్మీ డ్రెస్ కొనిత్తలేదు, పప్ప వచ్చినాకనే కొనిస్తుంది, డాడీ వచ్చినాకనే కొనిస్తుంది అని అన్నాక ఇక నాకు బాధ అనిపించింది. నువ్వన్నా కొనిస్తావు అనుకున్నా కానీ నువ్వు కూడా కొని అన్నావు.
ఇగో ఈడు అడిగితే కొనిత్తా, లేకపోతే లేదు. అరే
కొనరా, అడుగురా, కొన అంటున్నా.
కావాలా నీకు?
కావాలంటే చూడు.
నువ్వు ఏదద్దంటావురా? సరే పోయేద్దాంపా, నడు. నవ్య రమ్మంటే రాలేదు మాతోటి, ఇక మా బాంబేడిది నేనే పోతున్నాం. అరే నీకోటి చెప్తున్నా, నా దగ్గర ముందే పైసలు లేవు. అక్కడికి అయినాక నాకు నచ్చింది కొనిత్తా, ఎక్కువ రేటుది అది ఇది అని అడగద్దు, సరేనా?
సరే.
నాకున్నంతలో కొనిత్తా, ఓకేనా? ఆడికైనాక నోరు మూసుకొని ఉండు. లక్కీ, ఏ చెప్పులు కావాలరా?
గట్టి.
గట్టి చెప్పులా? గట్టి చెప్పులు అంటే ఇయ్యే. వేసుకో. అత్తయ్య నీకు?
ఉండనా? నచ్చినాయిగా. ఎవరే ఇది తీసుకుంటావా? ఇది మంచిగా ఉంటుంది.
సి ఆడలేదు.
ఎవరే ఇది తీసుకుంటావా? ఇది మంచిగా ఉంటుంది.
సి ఆడలేదు.
ఆడలేదా? మరి ఏది తీసుకుంటావు? నీకు నచ్చింది తీసుకో. ఆ? మళ్ళీ నచ్చలేదు అనొద్దు, ఓకేనా? మా ఆడలు ఉన్నాడు మొత్తం. అయ్యో, ఆ పాయింట్ పీస్ వేసుకోరా. తీయ తీయ, గిట్టు తీత్తా, మీదికి తీత్తా.
సి
ఆ. అట్లే అట్లా వేసుకో, గిటి చూస్తా, ఇగో గిటి పెడతా, నువ్వు వేసుకో. సరే మరి వీడియో ఆఫ్ చేయన్నా, వేసుకో. వేసుకున్నాక చూద్దాం, మంచిగా ఉంటుంది. నచ్చిందిగా?
వచ్చింది.
ఆ, ఇట్లనే పోదాం పా ఇంటికి, మంచిగా ఉంది. ఆ, బట్టలు ఆ కవర్లు వేసుకో, నీ బట్టలు తీసుకో, నీకు నచ్చిన బెల్ట్ తీసుకో. ఏ కేక్ కావాలి చెప్పు. లవ్ షేప్ అద్దా? అద్దా? ఇదంటే ఇంకేం కావాలి? బాగా చూస్తున్నావు. ఎస్ ఎస్ అంట, డైరీ మిల్క్ పెద్దది చూడవు. నీకు ఆ పైసలు ఎంత ఉంటాయో కూడా తెలియదు కానీ అది కావాలి ఇది కావాలి అంటాడు. ఎస్ ఇది ఎందుకు రా నీకు? అంటే నీ పేరు ఉందానా? ఆ? ఈ సంబరం చల్లగుండా. అదే ఇది వర్క్ నడుతుందా మొత్తం? పెద్దగా చేస్తారు ఇంకా పెద్దగా. సూపర్, తీసుకో తీసుకో. Happy birthday.
Thank you.
తీసుకోరా, ఏం కావాలి?
బిర్యానీ.
ఏది పిజ్జా?
మొన్న తాగలేమా?
మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
దా, లేట్ అవుతుంది అక్కడ ఇంటికి పోవాలి నడు. ఇంకా కొంచెం అయితే ఇంటికి పోతుంటిమి. ఈ డ్రెస్సు అక్కడ మర్చిపోయి వచ్చిండు, మళ్ళీ ఆ డ్రెస్సు తీసుకొని రావాలి. ఎందుకు రా అట్లా చేస్తావు? చేతులు పట్టుకొని అట్నే ఉండాలి కదా. ఆ బెల్ట్ వేసుకోగా అక్కడ పెట్టిండంట, మళ్ళీ అంత దూరం పోవాలి. నువ్వు కూడా వెళ్ళావా? మర్చిపోయిండంట, మళ్ళీ ఇంటికైనాక చెప్పిండు.
ఎక్కడ లోకలేనా?
మాదాపూర్.
అబ్బా,
ఆ, దాదా అంత దూరం పోయి వచ్చినాం.
పోయొచ్చిర్రు.
ఏ కొత్త చెప్పులు, కొత్త బట్టలు, బెల్ట్, ఇంకేంటిది, కేకు, డైరీ మిల్క్ అన్నీ. ఇంకా సంతోషమైందా? నీ పేరు ఏం పేరు? సంతోష్.
సంతోష్.
అందుకే ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఈ బర్త్డే రోజు నుంచి గుర్తుంచుకో, అమ్మ నాన్న సంతోష పెట్టాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, సరేనా? చల్నాడు.
రెండు థమ్స్అప్లు అయిపోయినాయి.
మళ్ళీ కూడా రెండు.
బజ్జీలు చేస్తున్నావు అన్న మీ తమ్ముని కోసం?
బజ్జీలు కాదు, కేక్ ప్రిపేర్ చేస్తున్నా.
కేకా?
కేకు కరిగిపోతుంది ఆడ.
కేక్ కరిగిపోతుందా?
కరెంట్ ఎప్పుడు వస్తుందేమో ఇక.
అంటే మేము తెచ్చిన కేకు కరిగిపోతుంది, పొద్దున్నుంచి కరెంట్ లేదని చెప్పి అది ఖరాబ్ అయిపోతే ఎట్లా అని ఇంకోటి ఎత్తున్నావా?
ఒకవేళ అది ఖరాబ్ అయిందనుకో, అది ఇప్పుడు తినేయచ్చు, ఇది నైట్ కేక్ కొత్తందుకు.
నేను నోరు బొంగిపోయింది నీది.
గంతే వస్తుంది కేక్.
సర్దైంది, చలికాలం ఏది తిన్నా సర్దే ఇక అంతే.
ట్రై చేసి చూద్దాం ఎట్లా వస్తుందో. ఇది కేక్ ఎట్లా అవుతుంది ఇది?
అదే ట్రై చేస్తున్నా, ఫోన్లో చూసిన, ఒకళ్ళు చేసింది చూసి ట్రై చేస్తున్నా. అంటే మనది మనం ఓన్గా చేస్తే అది బొగ్గే, అందుకనే అట్లా ట్రై చేస్తున్నా.
ఈడు నేనేం చేసిన చెప్పన్నా, ఫస్ట్ నాకు నచ్చినవి కొనిద్దాం అనుకున్నా, కానీ అక్కడికి పోయినాక ఈయనకి నచ్చినవి అన్నీ కొనిచ్చింది. ప్రతి ఒక్కటి ఈయనకి నచ్చిందే కొనిచ్చిన.
అవునా?
సరే సరే చేసుకో నువ్వు. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
అత్తమ్మ తినిపి ఆయనకి, ఆయనకి తినిపి.
Happy birthday, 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 happy birthday.
Happy birthday to you. చల్లగా ఉంటుంది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
బావా నేనైతే మస్తు సంతోషంగా ఉన్నా, మా తమ్ముడు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు.
అసలు ఈ బర్త్డే ఎందుకు జరిపినా తెలుసా? మీ తమ్ముడు ఒక నెల రోజుల ముందు నుంచి బావా నా బర్త్డే ఎప్పుడు బావా, అరే ఇంక 20 రోజులు ఉందిరా, ఇంక 25 రోజులు ఉందిరా ఇట్లా చెప్పుకుంటా వచ్చిన. ఆడి చూసి బావా ఏ వారం బావా, ఏ డేట్ బావా, ఊక అడుగుడే అడుగుడు. అరే ఇప్పుడుందంటే ఇంకా 9 రోజుల, 8 రోజుల, 7 రోజుల అని లెక్క పెట్టుకుంటా వచ్చిండు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు చూడు, అలా ఫ్రెండ్స్ అందరికీ ఎప్పుడు అరే ఇంకా 2 రోజులు అయితే నా పుట్టినరోజు, మా అమ్మ కేక్ తెస్తుంది, అది తెస్తుంది, ఇది తెస్తుంది, అరే మీకు చాక్లెట్ ఇస్తారా అనుకుంటా ఎప్పుడు.
అట్లా అన్నాడా మా అమ్మ? ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో అనేసరికి మా అమ్మ చూసి నేను కేక్ తేను, ఇప్పుడు ఏం తేను, మన పరిస్థితి మంచి లేదు అది ఇది అనేసరికి వాడు మస్తు ఫీల్ అయిండు. వాడు అందుకని ఫీల్ అయిండని బావా నువ్వు కేక్ తే అని నిన్ను అడిగిన, నువ్వేమో తేను పో అని అన్నావు. మస్తు ఫీల్ అయినా, కానీ ఆఖరికి తెచ్చినావు కదా, వాడు సంతోషంగా ఉండు, నాకు మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాడు చిన్నోడు కానీ వాని సంతోషాన్ని చూస్తే నాకు కూడా సంతోషం అనిపిస్తుంది, వాని సంతోషాన్ని చూస్తే నాకు కూడా సంతోషం అనిపిస్తుంది.
ఆడు నేను అసలు తేవడానికి కారణం ఇదే. అత్తమ్మను ఒరిపించిండు, నిన్ను ఒరిపించిండు, నన్ను ఒరిపించిండు. ఎందుకు ఒరిపించిండు? అద్దే ఇద్దే అని కాదు, నా పుట్టినరోజు ఎల్లుండే అత్తుంది, రేపు అత్తుంది. ఆ ఆతృత చూసే నాకు అర్థమైంది, అయ్యో ఈయనకి జరుపుకోవాలని ఉంది బర్త్డే. అది జరిపితే అలా సంతోషం వేరే ఉంటుంది. మళ్ళా ఏదైనా చెప్పినా కానీ చేస్తారు, కానీ నా పుట్టినరోజు చేసిర్రు అని పనులు వింటాడు, లేకపోతే ఇంకా గాలవుతాడు, చెప్పింది చేయలేరు మీరు అట్లా ఇట్లా అని గాలవుతారు కదా పిల్లలు. అందుకోసమే చెప్పిన, అరే మంచిగా చదువుకో, చదువుకుంటేనే తెత్తా, పోయేటప్పుడు వచ్చేటప్పుడు మొత్తం అదే ఒర్రుడు. సరే బావా.
ఆడేమంటుండు చెప్పన్నా, బావ బావ నాకు మస్తు ఇష్టం, నాకు అన్నీ కొనిపెట్టిండు. మా అమ్మతో అనుడట, బావకు మంచిగా ఖర్చు అయినాయి అమ్మ, బాగానే పెట్టుకున్నాడు, ఇక పెద్ద పెరిగినాక నేను చూసుకుంటా బావని అని అనుడంట. ఇక మా అమ్మ చూసి ఇప్పుడు అన్నమాట పెద్ద పెరిగినాక కూడా ఉండాలని అనుకుంటాను నాతో చెప్తుంది. ప్రొద్దున నైట్ ఆడు పడుకోగా అంటుండట, అంటే నైట్ కేక్ కోసినాక ఆడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయిండు కదా. అట్లా అమ్మ ఇక నేను బావని మస్తు ఇష్టపడుతున్నా, నాకు బావ అంటే మస్తు ఇష్టం. ఊకే అదే ఊరుడండి ఇక తెల్లారి కూడా.
చూద్దాం పెద్ద పెరిగినాక, ఇప్పుడున్న మాటలు అప్పుడు ఉండయి కానీ సరే.
అదే అన్నది మా అమ్మ కూడా, ఇగో ఇప్పుడు అన్నమాట పెద్ద పెరిగినాక కూడా అదే తీరు ఉండాలా, ఎప్పుడైనా మంచిగా బావని మంచిగా చూసుకోవాలనుకుంటాను అంట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఎట్లుందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.
Love you all, bye.
Bye. అత్తున్నాం చిన్నోడా.